నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ గారు. వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్ గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
కట్టా కార్తీక్ గారు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈరోజు కేసు నమోదైన పరిస్థితి మనం చూస్తున్నాము. రాజద్రోహం చట్టం కింద రఘురామకృష్ణరాజు గారు, ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే అయినా, ఆ చట్టం కింద ఆయన్ని అరెస్టు చేసి చిత్రహింసలకు గురి చేశారు, నన్ను నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు, మెడికల్ రిపోర్ట్లు కూడా తప్పుడుగా ఇచ్చారని చెప్పి ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు గుంటూరు నగరం పోలీసులు కేసు నమోదు చేశారు. A3గా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇంకా A1 నుంచి A5 వరకు ఆఫీసర్స్ కూడా ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్. అంటే ఈ కేసుని ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? ఫర్దర్గా ఎట్లా ఉండబోతుంది?
ఎస్, జగన్మోహన్ రెడ్డి మీద మొదటి కేసు నమోదైంది. దాని మీద వైసీపీ వాళ్ళు కౌంటర్లు ఇవ్వడం కూడా స్టార్ట్ చేశారు. మనకి ఇందాక పేరు నాని మాజీ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అంటే చింత చచ్చినా పులుపు చావలేదంటారు, వింటారా? అలా ఉంది వాళ్ళ ఆర్గ్యుమెంట్. వాళ్ళు ఏమంటారు, ఆ రోజు అరెస్ట్ చేసిన మాట వాస్తవమే, ఆ రోజు ఆయన జైల్లో పెట్టిన మాట వాస్తవమే, కాకపోతే మేము కొట్టలేదు, ఆ రోజు కావాలని డాక్టర్ రిపోర్ట్ చూడండి అంటారు. అరే నాయన, ఆ రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ మీద కూడా కేసు పెట్టారా స్వామి పేరు నాని అని నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మీరు పెట్టిన కేసులు లాంటి కావి కేసులు. ఈయన ఈ రోజుకి ఈ రోజు పిటిషన్ ఇవ్వగానే వెంటనే కేసు నమోదు చేసి A1 పలానోడు, A2 పలానోడు, A3 పలానోడు, లేదా A1 A2 పెట్టకుండానే అరెస్ట్ చేసిన తర్వాత A1 పలానోడు, A2 పలానోడు అని చెప్పిన కేసులు కావు ఇవి. వాస్తవాన్ని మీకు ఒక ఉదాహరణ చెప్తా. చంద్రబాబు గారు అరెస్ట్ జరిగిన రోజు ఏదో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు నంద్యాలలో. ఆ నంద్యాలలో చంద్రబాబు గారు అరెస్ట్ జరిగిన రోజు చంద్రబాబు గారి మీద ఆ కేసు నమోదు చేయబడలేదు, ఎఫ్ఐఆర్లో చంద్రబాబు గారి పేరు లేదు. కానీ ఇవాళ పిటిషన్ ఒకరోజు ఇవ్వటం,
కానీ ఆయన అరెస్ట్ చేసే సమయంలో అసలు అది ఏ కేసో కూడా తెలియదు.
ఎస్,
అసలు మీరు నన్ను ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఏ సెక్షన్స్ పెట్టారో కూడా చెప్పలేదు కదా.
ఇవాళ ప్రొసీజర్ అలా లేదు. ఇవాళ ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చి కూడా దగ్గర దగ్గర I think 20 రోజులు అవుతున్నట్టుంది, 20 రోజులు అవుతున్నట్టుంది. దాని మీద పోలీసులు తగినటువంటి ఆధారాలు సేకరించారు. ఆధారాలు సేకరించిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో A3గా జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టారు. మొదట ఆ రోజు డీజీగా ఉన్నటువంటి సునీల్ కుమార్ని, తర్వాత A2గా ఆంజనేయుని, అదే ఏదైతే ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారో ఆయన్ని, వీళ్ళందరినీ కూడా పెట్టి A3గా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. తర్వాత ఈ ఏదైతే పేర్నాని గారు చెప్పారో ఈ రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ అని చెప్పేసి ఆ డాక్టర్ కూడా A5గా పెట్టడం జరిగింది.
అవును
అయితే ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సిందంటే చట్ట ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం పోతూ ఉన్నారు. ఇప్పుడు ఈయన బాధ ఏంది, ఈయనేం తప్పు చేయలేదు అంటే కోర్టులో ఆర్గ్యూ చేసుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు టైంలో మీరు చెప్పింది అదే కదా, మీరు ఏదన్నా ఉంటే కోర్టులో చెప్పుకుని అన్నారు.
అవును,
కోర్టే బెయిల్ పడేసింది, కోర్టే వీళ్ళకి అత్యంతరం పట్టేసింది. ఏది ఆధారాలు అయ్యి చంద్రబాబు కేసులు పెట్టారు కానీ ఆధారాలు చూపించలేకపోయారు కదా అని మొట్టికాయలేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. కానీ ఇలా ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఇంకోటి ఏంటంటే ఆ రోజు జరిగింది ఏంటో మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు 2019లో వైసీపీ ఎంపీగా గెలవబడ్డ రఘురామకృష్ణరాజు గారు ప్రభుత్వ విధానాన్ని, ప్రజా వ్యతిరేక ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి విధానాన్ని వ్యతిరేకిస్తూ బయటకు వచ్చిన తర్వాత, దాన్ని వాళ్ళ పార్టీలోనే ఉండి ప్రశ్నిస్తున్న తర్వాత అది నచ్చని మెచ్చని తనకి ప్రశ్నించటం ఏమాత్రం ఉపేక్షించలేని జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి చిత్రవంచలకు గురి చేశారు. ఇప్పుడు నేను ఛాలెంజ్ విసురుతున్నా, ఆ రోజు రఘురామకృష్ణరాజు గారి మీద పెట్టిన కేసు నిరూపించగలిగారా? నిరూపించలేకపోయారు కదా.
కానీ జగన్, నేనంటాను ఆ రఘురామకృష్ణరాజు గారు చెప్పిన మాట, నేను చెప్తూ కొత్తగా నేను చెప్తున్న మాట కాదు, నా మాట కాదు. రఘురామకృష్ణరాజు గారు అంటారు, నన్ను కొట్టడమే కాదు, కొట్టిన దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వీడియో కాల్ చేసి చూశారని. ఎంత దుర్మార్గం అండి. ఆయన ఎంపీ, ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది. అరెస్ట్ చేసే ముందు కూడా ఎంపీకి ఒక చిన్నపాటి ప్రొసీజర్ ఉంటుంది. కానీ ఏమాత్రం ప్రొసీజర్ ఫాలో కాకుండా, రెండోది ఏంటంటే కస్టోడియల్ ప్రాక్టీసెస్. కస్టోడియల్ ప్రాక్టీసెస్ అనేది తప్పు, 100% తప్పు. ఇది చేయటానికి అవకాశం లేదు. పోలీసులు చట్టాన్ని దుర్వినియోగం చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే చేశారు. ఎందుకంటే పోలీసులకి రఘురామకృష్ణరాజుకేమి ల్యాండ్ పంచాయతీ లేదు, భూమి పంచాయతీ లేదు, లేదు ఇతర వేరే పంచాయతీలు లేవు. ఈవెన్ రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్కి రఘురామకృష్ణరాజు గారికి కూడా ఏ పంచాయతీలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే రఘురామకృష్ణరాజు గారిని వేధించడం కోసం అలా చేశారు. ఇది తప్పు. ఆ తప్పు కాబట్టి కేసు నమోదైంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాడు కాబట్టి, విధానాలు తప్పుపడుతున్నాడు కాబట్టి వాడిని లోపల ఏంట్రా కుల్లబడవండ్రా, ఇదే ఆదేశాల.
ఇప్పుడు మీకు ఒక్క రఘురామకృష్ణరాజు గారి ఇష్యూనే కాదండి, ఆయన డేరుగా ఫైట్ చేస్తున్నాడు, ఇవాళ కేసు పెట్టాడు, కేసు నమోదైంది, పక్కన పెట్టండి. అచ్చెన్నాయుడు గారి విషయంలో జరిగింది ఏందో కళ్ళ ముందు తెలియదా మనకి? సమాజంలో మొత్తం చూడలేదా తెలుగు ప్రజానికి? ఏం చేశారు? ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఫైల్స్తో ఇబ్బంది పడుతున్నాడంటే ఏదో లేనిపోని కేసు, నిరూపించబడ్డ కేసు కాదు, ఒక్క కేసు ఒక్క నాయకుడి మీద వీళ్ళు నిరూపించని చెప్పండి. వీరికి పెట్టిన కేసు నేను చెప్తాను. రఘురామకృష్ణరాజు గారి మీద కేసు పెట్టారు, అచ్చెన్నాయుడు మీద కేసు పెట్టారు, కొల్లు రవీంద్ర గారి మీద కేసు పెట్టారు, తర్వాత అనేక అయ్యన్న పాత్రుడు గారి మీద కేసు పెట్టారు, చంద్రబాబు నాయుడు గారి మీద 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టారు. సింగిల్ కేసు వైసీపీ 5 సంవత్సరాల పరిపాలనా కాలం నిరూపించిందా? ఒక్కటంటే ఒక్క కేసు చెప్పానండి, ఒక్క కేసు కూడా నిరూపించలేదు.
కానీ ఇప్పుడు పేర్ని నాని గారు చెప్తున్నారు కక్ష సాధింపులో భాగంగానే RRR గారు కేసు పెట్టారని చెప్పేసి అంటూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఆయన్ని కొట్టినప్పుడు కావచ్చు, తర్వాత మెడికల్ రిపోర్ట్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో అప్పుడు డాక్టర్లు కూడా చాలా క్లియర్గా చెప్పారు అతని మీద ఎలాంటి మ్యాన్ హ్యాండ్లింగ్ జరగలేదని చాలా స్పష్టంగా రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గిట్టదు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కేసులు పెడుతున్నారని చెప్పేసి ఆయన అంటా ఉన్నారు.
ఆ రోజు సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్లో క్లియర్గా గాయాలు ఉన్నమాట ఒప్పుకున్నారు. అది పోలీసులు కొట్టారా లేదా మీద ఎంక్వైరీ అడిగారు, ఎంక్వైరీ ఆ రోజు పడలేదు. ఆ రోజు గుంటూరు హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు కొట్టలేదు, దెబ్బలు లేవు అని రిపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవం. ఆయన మీద ఇలా కేసు నమోదైంది. అది పక్కన పెడితే సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్లో ఆయన గాయాలు ఉన్నమాట వాస్తవం అనేటువంటి రిపోర్టు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మీదకు సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్ డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు. కానీ ఆ రోజు రిపోర్ట్ మీద ఆయన ఎంక్వైరీ అడిగారు, అది పోలీసులు కొట్టిన దెబ్బలేనని. దెబ్బలు ఉన్నమాట వాస్తవం, అంతవరకు క్లియర్, డాక్టర్ రిపోర్ట్ కూడా ఉంది. కాకపోతే ఆ దెబ్బలు పోలీసు వాళ్ళే కొట్టారా లేదన్న కాడ ఇంకా కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్ ఈ రిపోర్ట్లో తెరబడింది, అంటే ఈ ఎంక్వైరీలో తెరబడింది, నో డౌట్ ఎట్ ఆల్.
ఓకే,
ఇప్పుడు అసలు బాధ ఏంటంటే మీకు క్లియర్గా చెప్తున్నాను, అసలు బాధ ఏంటంటే ఇప్పుడు A1గా ఉన్నటువంటి ఐపీఎస్ కానీ లేదా A2గా ఉన్న వ్యక్తి కానీ వీళ్ళలో ఎవరైనా అప్రూవర్గా మారితే తమ ఉద్యోగాలకు ఇబ్బంది పడతారు. లేదో A5గా ఉన్నటువంటి డాక్టర్ కానీ వీళ్ళలో ఎవరైనా అప్రూవర్గా మారి అవును ఆ రోజు ప్రభుత్వం చెప్పిన మాట వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట వాస్తవం, ప్రభుత్వంలో కీలకమైన నాయకులు మాకు చెప్పిన మాట వాస్తవం, వాళ్ళు చెప్పిన మేరకే మేము రిపోర్ట్ ఇచ్చామని కనుక ఎవరైనా అప్రూవర్గా మారి చెప్పారనుకోండి, అని తమ జాబుల కోసమో తమ వృత్తి కోసమో చెప్పారనుకోండి, ఇవాళ అధికారం వాళ్ళది కాదు కదా, అప్రూవర్గా మారి చెప్పారనుకోండి, అసలుకే మోసం వస్తుంది, మనం ఇరుక్కుంటామనే భయంలో వైసీపీ ఉంది.
ఓకే,
మీకు క్లియర్గా చెప్తా, ఇలా కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుంది కదా, ఫస్ట్ అప్రూవర్గా మారిన తర్వాత వాళ్ళు సాక్ష్యాధారాలు సేకరించారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా దస్తగిరి అప్రూవర్గా మారిన తర్వాత అవినాష్ రెడ్డి గారి వరకు వచ్చింది. సో కీలకమైన కేసులో ఫస్ట్ అప్రూవర్గా మార్చుకోవడం అనేది పోలీసులు స్ట్రాటజీగా చేశారు.
ఇప్పుడు వాళ్ళు అప్పుడు కూడా ఇంకో స్ట్రాటజీ చేస్తారు, బలవంతంగా అప్రూవర్గా మార్చారు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించడానికి, ఇలా కూడా మాట్లాడే అవకాశం ఉంది.
వాళ్ళు పొలిటికల్గా 100 ఆర్గ్యుమెంట్ చేసుకోవచ్చు, కోర్టు ముందు నిలబడాలి కదా. కోర్టు ముందు అప్రూవల్గా మార్చుకున్నంత మాత్రం పోలీసు కింద సరిపోదు. అప్రూవల్గా మార్చుకున్న తర్వాత సాక్ష్యాలు సేకరించి కోర్టు ముందు పెట్టి జడ్జిగా నొప్పిస్తే తప్ప నేరం తేలదు. అంత ఇదేం కాదు.
అంటే ఇప్పుడు అప్రూవర్గా మారినా మారకపోయినా పోలీసులు వాళ్ళ స్థాయిలో వాళ్ళు, వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు కదా. ఇప్పుడు ఏ3గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన నేరుగా నోటీసులు ఇచ్చి పిలిచి విచారించే పరిస్థితి ఏ మేరకు ఉంది కేసు?
ఖచ్చితంగా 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 నోటీసులు ఇచ్చే పిలుస్తారండి, ఖచ్చితంగా చెప్తున్నాం కదా. ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ముఖ్యమంత్రి కొత్తగా కాదండి, నాలుగోసారి ముఖ్యమంత్రి. గత 3 సార్లు పరిపాలన చూసుకొని మీకు నోటీసులు ఇవ్వకుండా అక్రమంగా కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకుడిని వేధించి రోడ్డు మీద ఈడ్చుకుపోయిన సంఘటన చెప్పండి అండి. లేదా ఆరోగ్యాలు బాగాలేకపోతే అరెస్ట్ చేసి కేసులు పెట్టి వేధించిన సందర్భాలు ఒక్కటి చూపించండి. ఇలా కొత్తగా ముఖ్యమంత్రి కాదు ఆయన, 1978 నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవును,
తర్వాత తెలుగుదేశం అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా, 3 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా, 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రొఫైల్ అయింది. ఒక్కటంటే ఒక్క ఉదాహరణ చూపించండి, అక్రమంగా పలానోడి మీద కేసు పెట్టి వేధించి అక్రమంగా దెబ్బలు కొట్టించి వీడియో కాల్ చేసి చూశాడు అనేటువంటిది అది ఎవరి నైజం?
ఇంకొక ముఖ్యమైన విషయం, ఎర్ర బుక్కు ప్రస్తావన తీసుకొస్తామన్నారు పేరునని. ఎర్ర బుక్కు గతంలో లోకేష్ ఈ ఎర్ర బుక్కులో అన్ని నోట్ చేసుకుంటున్నాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళ సంగతి చెప్తా అన్నారు కదా, ఆ ఎర్ర బుక్కులో భాగంగానే తాజాగా కేసు నమోదైందని చెప్తా ఉన్నారు. ఏంటి ఎర్ర బుక్కు కథ నిజమేనా లేకపోతే ఎట్లా చూడాలి దీన్ని?
ఎర్రబుక్కు అంటే వాళ్ళ పార్టీ మీద కక్ష సాధింపు చేసిన వాళ్ళ మీద, వాళ్ళ నాయకులను అక్రమంగా కేసులు పెట్టిన వాళ్ళ మీద చట్టం బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఫాలో అయిన వాళ్ళ మీద అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా, మోసపూరితంగా వ్యవహరించిన వాళ్ళ మీద ఆయన రాసుకున్నాడు. అయ్యాల చర్యలకు పూనుకుంటున్నారు. ఏంటి తప్పు? ఏంటండి తప్పు?
ఓకే,
ఇప్పుడు ఆయన ఓపెన్గానే చెప్పాడు, నేను రెడ్ బుక్లో అందరి పేరు రాసుకుంటున్నానని. అదేమి చెప్పని మాట కాదు, దాపరికం చేస్తున్న మాట కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మీద కేసులు పెట్టారో దాపరికంగా పెట్టారు. ఇది దాపరికంగా పెట్టింది కాదు, ఓపెన్ గా నారా లోకేష్ గారు చెప్పారు. అయితే మేము రెడ్ బుక్ పెట్టాం, చట్టాన్ని మా చేతిలో తీసుకుని టీడీపీ కార్యకర్తలను పంపించి వైసీపీ ఆఫీస్ మీద దాడి చేస్తాం, వైసీపీ కార్యకర్త టీడీపీ కార్యకర్తలను పంపించి లోటస్ పాండ్ మీద దాడి చేస్తాం, లేదంటే తాడేపల్లి ప్యాలెస్ మీద దాడి చేస్తాం చెప్పలేదు కదా.
అలా లేదు కదా.
వైసీపీ చేసిందేమో టీడీపీ ఆఫీసుల మీద, పట్టాభి ఇంటి మీద, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి. కానీ టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తుందేమో చట్టపరంగా పోలీస్ కేసులు. ఇది ఈ ఎంక్వైరీ ద్వారా శిక్షలు తప్ప ఇప్పుడు జోగి రమేష్ అనే ఒక మాజీ మంత్రి, అంటే ఆ రోజు మంత్రి, కేవలం చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి పోయినందు మాత్రమే మంత్రి పదవి వచ్చింది. కొడాలి నాని చంద్రబాబు నాయుడిని బూతులు తిట్టినందుకు మంత్రి పదవి వచ్చింది. రోజా చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ బూతులు తిట్టినందుకు మంత్రి పదవి వచ్చింది. అంబటి రాంబాబు పవన్ కళ్యాణ్ బూతులు తిట్టినందుకు మంత్రి పదవి వచ్చింది. అలా ఈ ప్రభుత్వం లేదు కదా. ఎవరో తిడితే మంత్రి పదవులు ఇస్తాం, ఎవరినో కొడితే మంత్రి పదవులు ఇస్తాం, ఎవరింటి మీద దాడులు పోతే మంత్రి పదవులు ఇస్తాం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పట్లేదు కదా. అలా ప్రభుత్వం ఉంటే చెప్పనండి అది ఖచ్చితంగా పొందాం. అలా ఉంటే చెప్పనండి రెడ్ బుక్ తప్పందాం. రెడ్ బుక్
రెడ్ బుక్ లో గతంలో అప్రజాస్వామికంగా ఎవరైతే వ్యవహరించి ఎవరైతే అన్యాయాలు చేశారో అక్రమాలు చేశారో వాళ్ళ పేర్లను స్పష్టంగా పొందుపరిచి చట్ట ప్రకారం ఎట్లయితే చర్యలు తీసుకోవాలో ఒక పద్ధతి ప్రకారం పోతున్న ప్రభుత్వంగా ఇది మనకు కనిపిస్తుంది.
ఎస్
సో నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా చాలా కేసులు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఎస్ మనకున్న సమాచారం ప్రకారం అతి తొందరలోనే ఇసుక మాఫియాకి సంబంధించిన కేసు నమోదు కాబోతుంది.
అది వేల కోట్లు కుంభకోణం అది.
ఎస్, తర్వాత మద్యం మీద కేసు నమోదు కాబోతా ఉంది.
అవును అవును.
అది ఇంకా పెద్ద కేసు అండి. అది యాక్చువల్గా ఢిల్లీ లిక్కర్ స్కామ్ మనం వింటా ఉన్నాం కదా.
ఇంకొకటి విశాఖ భూ కుంభకోణం అయితే ఇక చెప్పక్కర్లేదండి.
ఎస్ ఎస్ ఎస్
సో ఈ కేసులన్నీ కూడా ఒకదానితోటి కట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
క్లియర్గా.
సో చూద్దాం ఈ కేసు ఇప్పుడు ఈ రోజు నమోదైనటువంటి కేసుకు సంబంధించి ఫర్దర్ అప్డేట్స్ ఎట్లా ఉంటాయి, ఎలా పోతుంది కూడా చూద్దాం. Thank you very much Katta గారు.
Thank you.